నమస్తే, welcome to Prime nine desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం రాజకీయం అయితే రసవత్తంగా మారుతోంది. ఇప్పటికే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మంత్రి విడదల రజనీని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచిన విడదల రజని రెండో విడత మంత్రివర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా నియమితులయ్యారు. అయితే ప్రస్తుతం ఆవిడ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్నారు. అయితే ఆవిడ ప్రకటించిన దగ్గర నుంచి కూడా గుంటూరు నగరంలో ఆవిడ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకుని గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మొత్తం పర్యటనకైతే ఆవిడైతే శ్రీకారం చుట్టారు. అయితే విడదల రజనీని ఢీకొట్టాలంటే ఖచ్చితంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళ అయితేనే ఇక్కడ సరైనటువంటి ఈక్వేషన్స్ ఉంటాయనేటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ సైతం కూడా బీసీ మహిళలను ఇక్కడ రంగంలోకి దింపాలనేటువంటి ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే వికాస్ హాస్పిటల్స్ డైరెక్టర్గా ఉన్నటువంటి గల్లా మాధవిని తెలుగుదేశం పార్టీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దించేటువంటి ఆలోచనకైతే రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. ఇటు విడదల రజని రాజకీయ నేపథ్యం చూసుకుంటే చిలకలూరుపేట నుంచి ఆవిడ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆవిడ భర్త కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ గల్లా మాధవి రాజకీయ జీవితం కనుక చూస్తే, వారి కుటుంబ నేపథ్యం కనుక చూస్తే వారి భర్త కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతగా ఉన్నారు. మొత్తానికి కనుక చూస్తే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కాపు వర్సెస్ కమ్మ ఈ రాజకీయ ఈక్వేషన్ అయితే తలపడేటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే పోటీ చేసేటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు ఇద్దరూ కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళలైనప్పటికీ కూడా వారి భర్తలిద్దరూ కూడా అగ్రకులానికి చెందినటువంటి వ్యక్తులుగా గుర్తింపు పొందారు. ఒక ఒకరు కమ్మ, మరొకరు కాపు. అంటే ఈ రెండు సామాజిక వర్గాలు బలంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో తలపడేటువంటి పరిస్థితులు అయితే స్పష్టంగా కనపడతా ఉన్నాయి. అయితే విడదల రజనీకి ఏమాత్రం తీసిపోనటువంటి విధంగా గల్లా మాధవి అయితే ఖచ్చితంగా పోటీ చేసేటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. వికాస్ హాస్పిటల్స్ డైరెక్టర్గా ఉన్నారు. అనేక సేవా కార్యక్రమాల్లో గల్లా మాధవి మొదటి నుంచి కూడా ముందుంటారనేటువంటి పేరు ప్రఖ్యాతులు అయితే సాధించారు. ఇటు విడదల రజని సైతం కూడా తను రాజకీయాలకు వచ్చిన దగ్గర నుంచి కూడా దూకుడు ప్రదర్శించినటువంటి వ్యక్తి నేతగా గుర్తింపు పొందారు. అతి తక్కువ కాలంలోనే మొదటిసారి ఎమ్మెల్యే ఈ మంత్రిగా గుర్తింపు తెచ్చే గుర్తింపు తెచ్చుకున్నటువంటి నేతగా విడదల రజని పేరు ఉంది. అదేవిధంగా విడదల రజని లాంటి <clears throat> బలమైనటువంటి బీసీ మంత్రిని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా అదే సామాజిక వర్గం బీసీ బీసీకి చెందినటువంటి గల్లా మాధవి సరైనటువంటి అభ్యర్థిగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి చెందినటువంటి ప్రజలు కూడా విశ్వసిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు విడదల రజని వర్సెస్ గల్లా మాధవి అనేటువంటి ఒక ఎపిసోడ్ అయితే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మీద తెర మీదకి వచ్చింది. అయితే మరొక మరొక కొద్ది రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధిష్టానం అటు జనసేన తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా గల్లా మాధవి పేరును ప్రకటించేటువంటి పరిస్థితులు అయితే స్పష్టంగా కనపడతా ఉన్నాయి. అయితే ఇక్కడ కనుక స్పష్టంగా కనుక చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఇటు విడదల రజని అంటే బీసీ మహిళగా భర్త కాపు సామాజిక వర్గం. అదేవిధంగా ఇటు జనసేన పార్టీ తరపు నుంచి గల్లా మాధవి బీసీ మహిళగా భర్త కమ్మ సామాజిక వర్గం. సో తెలుగుదేశం జనసేన కూటమిలో ఖచ్చితంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి కూటమి అభ్యర్థులకైతే గెలుపు అవకాశాలు అయితే ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు.